శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదా రంగనాథ స్వామినే నమః. కుత్తు విళక్కెరియ కొట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తైన్ర పంచశయనத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வயத்து கிண்டந்த மலர் மார்பா வாய் திழவாய் மைத்தடக் கண்ணினாய் யுன்மணாளனை எத்தைனோம் போதுமு துயிலெழ ஒட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்றுத்தகவேலோரெంబావాయ్. గోదాదేవి చెలులను మేల్కొల్పి తనతో పాటు నందగోపుని భవనానికి బయలుదేరి వెళ్ళింది. వెళ్ళిన తరువాత ద్వారపాలకులకు నమస్కారం చేసి, అంటే దేవాలయాల్లో తప్పనిసరిగా ద్వారపాలకులకు నమస్కారం చేస్తాం. ఇక్కడ ఆవిడ నమస్కారం చేసినట్టుగా కాక ప్రార్థన చేస్తోంది, తలుపులు తెరవమని. లోకాలన్నీ కాపాడేటటువంటి కృష్ణుణ్ణి కాపాడుతున్న నందుడి ఇంటికి కాపలా ఉన్న ఓ కాపలా కాచేటటువంటి ద్వారపాలక తలుపులు తెరవమని ప్రార్థించింది. ఆ పైన నందుణ్ణి, యశోదని కూడా ప్రార్థన చేసింది. వారితో పాటుగా కృష్ణుణ్ణి లేపమని బలరాముణ్ణి కూడా ప్రార్థించింది. ఇప్పుడు అయినా కృష్ణుడు లేవలేదు. అందుకని ఏం చేస్తోంది, అక్కడ ఉన్నటువంటి కృష్ణుడు ఎక్కడ పడుకున్నాడో ఆ పక్క మీద ఆయనకి దిండులాగా ఉన్నటువంటి నీలాదేవిని నిద్రలేపుతూ ఉన్నది. మన నీళాతుంగ స్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం అని చెప్తూ ఉంటామే, అలా ఆవిడ ఎలా ఉంది అని చెప్తున్నారంటే, గుత్తి దీపాలు చుట్టూ వెలుగుతూ ఉండగా, అంటే పడక గది ఎంత చక్కగా ఉండాలో, నిద్రపోవడానికి ఎంతటి అనుకూలంగా ఉండాలో అంతటి అనుకూలంగా ఉంది. దానివల్ల మెలకు రావడం చాలా కష్టం. అనుకూలంగా వాతావరణం ఉంటే మెలకు ఎలా వస్తుందండి? గుత్తి దీపాలు ఉన్నాయట, చుట్టూ ఉన్నాయట. ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్ళున్న మంచం మీద ఉన్నారట. చల్లదనం, మెత్తదనం, తెల్లదనం, ఎత్తు వెడల్పు ఉన్నటువంటి పాన్పు మీద ఉన్నారట. గుత్తులు గుత్తులుగా వికసిస్తున్న పూలు తల్లో ముడుచుకున్న కేశపాసం కలిగినటువంటి నీలాదేవి యొక్క స్తనముల మీద తన శరీరాన్ని ఆనుకుని పరుండి విశాలమైన వక్షస్థలం గల కృష్ణ, నువ్వు నోరు తెరిచి మాట్లాడు. కాటుక పెట్టుకున్న విశాలమైన కళ్ళు కలిగిన నీలాదేవి, నువ్వు నీ ప్రియుణ్ణి ఎంతసేపు లేవనీయకుండా ఆపుతున్నావు? ఈ మాత్రం ఎడబాటు కూడా సహించలేవా? నీ స్వరూపానికి నీ స్వభావానికి కూడా ఇది తగినటువంటిది కాదు అంటున్నారు. చూడండి, వాతావరణాన్ని ఒక్కసారి గనక మనం గమనించుకున్నట్టయితే పడక గది ఎలా ఉండాలి? దీపాలు, చిన్న చిన్న దీపాలు ఉండాలి, ఎక్కువ వెలుగు ఉండకూడదు. ఒక్క చోట ఎక్కడో మూల ఉంటే సరిపోదు, అక్కడొకటి అక్కడొకటి ఉండాలి, గుత్తులు గుత్తులుగా కూడా ఉండాలి. అలాంటి దీపాలు ఉన్నాయట. అంటే ఈ రోజుల్లో మనం అనుకునే చాండియార్స్ లాంటివి అప్పుడు ఉన్నాయన్నమాట. అనేక దీపాలు కలిపి ఉన్నవి. అవి ఉండి ఇంకా ఆ మంచం ఎలా ఉంది అని చెప్తున్నారు. ఏనుగు దంతాలతో చేసింది. వీళ్ళు కువలయాపీడము అనేటటువంటి ఏనుగని కంసుడు వీరి మీద ప్రయోగిస్తే బలరామకృష్ణుల మీద సంహరించి ఇద్దరు చెరి రెండు ఏనుగు దంతాలని భుజాల మీద పెట్టుకుని కదా కంసుడి ఆస్థానంలో ప్రవేశించారు. ఈ నాలుగు దంతాలు మంచం కోళ్లల్లాగా పెట్టి ఒక మంచాన్ని తయారు చేశారట. ఏనుగు దంతాలతో చేయబడినటువంటి కోళ్ళు ఉన్న మంచం ఇది ఎత్తుగా ఉంది. మంచం ఎప్పుడు ఎత్తుగా ఉండాలి, మరీ నేలబారుగా కాకుండా. పైగా దాని మీద ఎలా ఉండాలి? పక్క మీద పడుకుంటే చల్లదనం ఉండాలి, మెత్తదనం ఉండాలి, పైగా పక్క తెల్లగా ఉండాలి. అప్పుడు నిద్ర హాయిగా ఉంటుందండి. కాస్త మలినం పడినా కనపడుతుంది తెలుపుదనం మీద. ఆ మంచం ఎత్తుగా ఉంది, విశాలంగా ఉంది. విశాలంగా ఉంటే ఇటు నుంచి అటు దొర్లినా, ఇటు నుంచి ఇటు పక్కకి తిరిగినా ఇబ్బంది కలగకుండా, అయ్యో పడిపోతామేమో అని భయపడకుండా ఉండడానికి వీలుగా అట్లా ఉన్నటువంటి మంచం మీద ఈయన ప్రత్యేకంగా దిండు పెట్టుకోలేదుటండి. ఈయనకి మంచం ఉంది, మంచం చాలా బాగుంది, పక్క చాలా బాగుంది, తెల్లని దుప్పటి ఉంది, మెత్తగా ఉంది, చల్లగా ఉంది, హాయిగా ఉంది, వెడల్పుగా ఉంది. ఆ మంచం మీద ఈయనకి దిండేమిటి? నీలాదేవి యొక్క వక్షస్థలం మాత్రమే ఆయనకి దిండు. ఆ దిండు మీద పడుకుని, అంటే నీలాదేవి యొక్క గుండెల మీద పడుకుని ఉన్నాడు. ఆవిడెలా ఉంది? గుత్తులు గుత్తులుగా ఉన్న పూలు తల్లో అలంకరించుకుంది, కళ్ళకు కాటుకు కూడా పెట్టుకుని ఉంది. అది ఇక్కడ గోదాదేవికి ఈ చెలులకి ఉన్నటువంటి సమస్య. ఎందుకంటే ఈ వ్రతం పూర్తయి కృష్ణుడు అనుగ్రహం తాము పొందే వరకు తలలో పూలు పెట్టుకోము, కళ్ళకు కాటుకు పెట్టుకోము అన్నారు కదా. కానీ నీలాదేవి పెట్టుకుంది అంటే ఆవిడ ఈ వ్రతం యొక్క ఫలితాన్ని ఇప్పటికీ అనుభవిస్తూ ఉంది అని. ఎవరు ఈ నీలాదేవి? ఈ నీలాదేవి ఎవరంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో చెప్పుకుంటారండి. ఈవిడ యశోదాదేవికి మేనగోడలు వరుస అవుతుంది. ఆ యశోదాదేవి దగ్గర ఈవిడ నాగ్నజితి అని కూడా అంటారు కొన్ని సంప్రదాయాల్లో. అసలు మనకి చాలా గ్రంథాల్లో నీలాదేవి ప్రత్యేకంగా కనపడదు. ఈవిడ్ని నప్పిన అని కొన్ని సంప్రదాయాల్లో పిలుస్తారు. ఈవిడే రాధ అని ఉత్తర దేశంలో వాళ్ళు అంటారు. పేర్లు వేరుగా ఉన్న యశోదాదేవికి మేనగోడలి వరుస అవుతుంది. ఈవిడ మేనగోడలే గనక యశోదకు ముద్దే. ఆవిడ వచ్చినప్పుడు వీళ్ళింట్లో చనువుగా ఉండను ఉంటుంది. ఆ నీలాదేవి యొక్క గుండెల మీద తల పెట్టుకుని పడుకుని ఉన్నాడట ఈయన. మరి నీలాదేవి కూడా ఆయన్ని కదలనీయటం లేదు. ఎందుకంటే ఆవిడ వీరు చేసిన వ్రతం ఏదైతే ఉందో, తల్లో పూలు పెట్టుకోము, ఏదో కంటికి కాటిక పెట్టుకోము, పాలున్నాం నెయ్యి ఉన్నాం అని చాలా చెప్పుకున్నారు కదా నియమాలు. అలాంటివన్నీ ఆవిడకి ఏం వర్తించవు. ఎందుకంటే ఆ వ్రత ఫలితం అప్పటికే పొందుంది. ఎలా పొంది ఉందంటే కృష్ణుడు తనకి దగ్గరగానే ఉన్నాడు కనుక బలరాముడు వల్ల కాలేదు, యశోదానందుల వల్ల కాలేదు, ఎక్కడ కృష్ణుడు కదులుతున్నట్టు కనపడలేదు, ఉలకలేదు, పలకలేదు. అందువల్ల గోదాదేవి ఏం చేస్తోంది? నీలాదేవితో కలిసి ఉన్నాడనమాట. ఆవిడ్ని అడుగుదాం లేపమని. ఏమ్మా నీలా, కృష్ణుణ్ణి వదిలిపెట్టి ఉండలేకపోతున్నావా? ఎంతసేపు అలా లేవనీయకుండా అతన్ని నీ దగ్గరే పెట్టుకుంటావు? నీ గుండెల మీద పడుకున్నాడు కదా అని అక్కడే ఉంచుతావా? ఎడబాటు అంతగా ఓర్చుకోలేకుండా ఉన్నావా? మేము ఎదురు చూస్తున్నామే. నీ స్వరూపానికి నీ స్వభావానికి తగి ఉండదు. అంటే నీలాదేవి చాలా అందంగా ఉంటుంది. ఇంత అందమైన మనిషి ఇలాంటి ఇబ్బందికరమైన పని చేస్తుందా? ఇతరులకు ఇబ్బంది కలిగించేది నీ స్వరూపానికి సరిపోదు, అసలు నీ స్వభావానికి అసలే సరిపోదు. నువ్వు పరమ దయాస్వరూపిణివి. అంత దయ కలిగినటువంటి నువ్వు మేము ఇక్కడ ఎదురు చూస్తున్నాము అంటే కృష్ణుణ్ణి మా కోసం పంపించకుండా నిర్బంధించి ఆపడం అన్నది నీ దయాగుణానికి విరుద్ధమైనటువంటిది. కనుక ఓ దయ కలిగినటువంటి నీలాదేవి, కృష్ణుణ్ణి దర్శించుకోవడానికి వచ్చినటువంటి మాకు దర్శనం కలిగించేట్టుగా అనుగ్రహించవలసింది, లేపి పంపవలసింది అని చెప్పి గోదాదేవి నీలాదేవిని కూడా చెలులతో కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నది. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. స్వస్తి.